అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభై అధ్యాయము పదమూడవ వచనం. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. దేవుడు ఇక్కడ ఈ వాక్యం ద్వారా నీతిమంతులు అలాగే యథార్థవంతుల గురించి చెప్తున్నాడు అనమాట. ఏమంటే ఇప్పుడు నీతిమంతులు నిశ్చయముగా ఖచ్చితంగా దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారన్నమాట. ఎలా అంటే ఒకరు నీతిమంతులు ఎలా అవుతారు అంటే వాళ్ళు చేసే మంచి పనులను బట్టి కానీ, లేకపోతే వాళ్ళు చేసే ఏదైనా మంచి అయినా కానీ వాటిని బట్టి అయితే వారు నీతిమంతులుగా తీర్చబడరు. ఒకరు నీతిమంతులుగా ఎలా తీర్చబడతారు అంటే దేవుని కృపను బట్టి మాత్రమే నీతిమంతులుగా తీర్చబడతారు. దేవుని రక్తంలో ఎవరైతే కడగబడతారో వారు మాత్రమే నీతిమంతులుగా తీర్చబడతారు. కాబట్టి నీతిమంతులు అంటే ఎవరు? దేవుని రక్తంలో కడగబడిన వారు అని అర్థం అన్నమాట. కాబట్టి వారికి వారి నీతిమంతులుగా అవ్వరు. కాబట్టి ఎవరైతే దేవుని రక్తంలో కడగబడతారో, ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని ఆజ్ఞలు పాటిస్తారో, ఎవరైతే దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటారో, దేవుని కొరకు ఎవరైతే జీవిస్తారో వారే నీతిమంతులుగా తీర్చబడతారు. వాళ్ళు ఏం చేస్తారు? దేవుని రక్తంలో కడగబడ్డారు కదా, వాళ్ళు ఎలా అంటే దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, దేవుడు నా కొరకే రక్తాన్ని చిందించాడు, దేవుడు నా పాపాల నిమిత్తమే రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగాబెట్టి నన్ను కొనుక్కున్నాడు, దేవుడు ఆయన కార్చిన పరిశుద్ధ రక్తాన్ని నా మీద ప్రోక్షించి ఆ రక్తము చేత నన్ను కడిగి పరిశుద్ధపరిచాడు, నా పాపాలన్నింటినీ కడిగేశాడు, నాకు పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు, నేను నరకానికి పోవాల్సిన వాడను, నరకానికి పోవాల్సిన దానను, అయినా కూడా దేవుడు ఆయన కృపను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన రక్తం చేత నన్ను కడిగి పరిశుద్ధపరిచి నాకు పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు అని చెప్పి నీతిమంతులు ఏం చేస్తారు? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. అంటే చూడండి, దేవుడు చేసిన ఆ కార్యానికి దేవుడు మన కొరకు ప్రాణం పెట్టారు కాబట్టి నీతి యథార్థత మనలో ఉండాలి కదా ఖచ్చితంగా. Praise the lord. కాబట్టి నీతిమంతులు ఏం చేస్తారు? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. యథార్థవంతులు అంటే ఎవరు అంటే యథార్థత ఉండాలి. వారు చేసే పనుల్లో కానీ, వారు మాట్లాడే మాటల్లో కానీ, వారి క్రియలన్నింటిలో కూడా యథార్థత అంటే నీతిగా నడుచుకోవడం, యథార్థంగా ప్రవర్తించడం. కొంతమంది మనసులో ఒకటి పెట్టుకుంటారు, పైకి ఒకలా జీవిస్తుంటారు. అది యథార్థత కాదు. యథార్థత అంటే మనసులో ఏదుంటే అదే మాట్లాడతారు, మనసులో ఏదనిపిస్తే అదే చేస్తారు, యథార్థత. ఇంకోటి ఏమంటే ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించాలనుకోరు, ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలనుకోరు, మనం అలా చేయకూడదు కదా అని ఆలోచన చేస్తారు, యథార్థత. అలా ఉండేవారు దేవుని సన్నిధిలో నివసిస్తారు. యథార్థవంతులు అంటే దేవునికి ఇష్టం కాబట్టి యథార్థవంతులు ఆయన సన్నిధిలో నివసిస్తారన్నమాట. Praise the lord. కాబట్టి ఇక్కడ నీతిమంతులు యథార్థవంతుల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఎలా ఉన్నాం? మనం కూడా ఒకసారి మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. మనము నీతిమంతులుగా ఉన్నామా? మనం యథార్థవంతులుగా ఉన్నామా? ఇప్పుడు నువ్వు దేవుని రక్తంలో కడగబడిన వ్యక్తివైతే ఖచ్చితంగా నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డావు. కాబట్టి ఆ నీతిని నువ్వేం చేయాలి? కాపాడుకోవాలి చివరి శ్వాస వరకు. Praise the lord. కాబట్టి ఆ నీతిని కాపాడుకోవాలన్నా కూడా మన వల్ల కాదు, దేవుని కృపను వేడుకోవాలి. తండ్రి, మీరిచ్చిన ఈ నీతిని కాపాడుకోవడానికి నాకు సహాయం చేయండి, ఈ నీతిని నేను చివరి వరకు కాపాడుకోవాలి అని చెప్పి దేవుణ్ణి అడిగితే ఆయనే సాయం చేస్తాడు. అలాగే నేను నీ సన్నిధిలో యథార్థంగా జీవించడానికి, నీ సన్నిధిలో నేను యథార్థంగా ప్రవర్తించడానికి నాకు సహాయం చేయండి అని దేవుణ్ణి మనము అడగాలన్నమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నువ్వు ఇలా ఉన్నావేమో చెక్ చేసుకోమని చెప్తున్నాడు. ఒకవేళ లేకుండా ఉంటే, నువ్వు నీతిమంతుడుగా లేకుండా ఉంటే, యథార్థవంతుడుగా లేకుండా ఉంటే నువ్వు ఖచ్చితంగా నీతిమంతుడుగా తీర్చబడాలి, యథార్థవంతుడుగా ఆయన సన్నిధిలో నివసించాలి అని దేవుడు కోరుతున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోండి. రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి వాక్యం ద్వారా నాతోనూ మాతోనూ మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అవును ప్రభా, మీరు నీతిమంతుల గురించి, యథార్థవంతుల గురించి మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతలు ప్రభా. ఒకరు నీతిమంతులుగా తీర్చబడాలి అంటే అది మీ కృపను బట్టి మాత్రమే, మీ రక్తము చేత కడగబడడం వల్ల మాత్రమే జరుగుతుంది. మా నీతి క్రియల వల్ల కానీ, మేము చేసే మంచి పనుల వల్ల కానీ, ఏ పనుల వల్ల కూడా మేము నీతిమంతులుగా తీర్చబడం. కాబట్టి తండ్రి, ఇన్ని రోజులు మేము అనుకున్నాం, నేను మంచి పనులు చేస్తున్నాను, ఎన్నో గొప్ప గొప్ప పనులు చేస్తున్నాను, అనాథాశ్రమాలకి డబ్బులంతా ఇచ్చేస్తున్నాను, కాబట్టి నేను నీతిమంతుడు అని చెప్పి అనే ఫీలింగ్లో మేము ఉన్నాం. కానీ యేసయ్య, మీ రక్తంలో కడగబడి మీ చిత్తానుసారంగా ప్రవర్తిస్తూ మీ ఆజ్ఞలకు లోబడుతూ దేవా అలా ఉంటే తప్ప మీ కృపను బట్టి మాత్రమే మేము నీతిమంతులుగా తీర్చబడతాము, కానీ మా నీతి క్రియల వల్ల కాదని మేము తెలుసుకున్నాం. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మీ రక్తమును ఆశ్రయిస్తున్నాం. మీ రక్తం చేత మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చండి. యథార్థవంతులుగా ప్రతినిత్యం మీ సన్నిధిలో నివసించేవారుగా, ప్రతినిత్యం మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తూ ఉండేవారంగా మమ్మల్ని చేయమని, కృపనందించమని, కనికరించమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.